ఇందిరమ్మ ఇండ్లు జల్ది కట్టుకొని కొత్తింట్లోకి పోయిన వాళ్ళకు ఏటపోతు నినామిస్తా అని నా భూతో నా భవిష్యత్ అసొంటి బంపర్లకే బంపర్ అమ్మమ్మ అసొంటి ఆఫర్ ఇచ్చిండు.
తీసుకురా అంటారో వాళ్ళకి సపరేట్ కూడా ప్రైజ్ ఇచ్చి యాటను తీసుకుని వాళ్ళ ఇంటికి గృహప్రవేశంకి వస్తాం.
ఇక ఐలాన్ని ఇస్తా అన్న ఏటపోతు కోసమైనా మీరంతా జల్దీ ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవాలి సుమా.
మాటిచ్చినామో ఎవరైతే ఏ గ్రామంలో మొదటగా అయితే గృహప్రవేశం చేస్తారో వాళ్లకు పట్టు వస్త్రాలతో పాటు యాటం కూడా ఇస్తున్నాం. ఇచ్చిన మాట ప్రకారం పట్టు వస్త్రాలు యాట కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి గ్రామంలో తొందరగా ఇందిరమ్మ ఇల్లు కట్టి గృహప్రవేశం చేయాలి. మా గౌరవ కలెక్టర్ గారు, మా అధికారులంతా కూడా చాలా సంతోషంగా యాక్టివ్ గా పనిచేసి ఇలా గృహప్రవేశం ప్రారంభించినందుకు చాలా సంతోషం. పెద్దలు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు రావడం మాకు ఇంకా సంతోషం. ఇదే స్ఫూర్తితోటి అతి త్వరగా ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్ చేసుకుని గత పదేళ్లుగా లేనటువంటి ఇల్లును సొంతింటి కల నెరవేరినందుకు మా గౌరవ ముఖ్యమంత్రికి, మా మంత్రులకు, మా ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.